హాయ్ ఫ్రెండ్స్, వెజిటేరియన్ రెసిపీలో నాన్ వెజ్ మజాను పొందాలనుకుంటున్నారా? అంతకంటే ఎక్కువ పోషకాలు సంపాదించాలనుకుంటున్నారా? అయితే రండి, ఒక అద్భుతమైన వెజిటేరియన్ రెసిపీ తయారు చేద్దాం. అదే chilli mushroom. ఈ chilli mushroom కోసం నేను ఒక 200 గ్రాముల బటన్ మష్రూమ్ తీసుకొని శుభ్రంగా ఈ విధంగా కడుక్కున్నాను. తర్వాత దీన్ని ఈ విధంగా లాంగిట్యూడినల్గా సెంటర్లోనికి కట్ చేశాను. చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఏంటంటే, ఒక దగ్గర ఐస్ కోల్డ్ వాటర్ పెట్టుకున్నాను, ఒక దగ్గర బాయిలింగ్ వాటర్ పెట్టుకుంటున్నాను. సో ఈ బాయిలింగ్ వాటర్లోకి ఒక 1 మినిట్ ఈ విధంగా బ్లాంచ్ చేసి ఈ మష్రూమ్స్ని, కట్ చేసిన మష్రూమ్స్ని బ్లాంచ్ చేసిన తర్వాత ఐస్ కోల్డ్ వాటర్లోనికి తరలిస్తున్నాను. సో ఈ విధంగా బాయిలింగ్ వాటర్ నుండి ఐస్ కోల్డ్ వాటర్లోనికి ఈ కట్ చేసిన మష్రూమ్స్ వెళ్ళిపోతాయి. ఒక 2 నిమిషాల తర్వాత ఈ ఐస్ కోల్డ్ వాటర్ నుండి, చల్లనీళ్ళ నుండి ఈ మష్రూమ్స్ని మనము ఒక ప్లేట్లోనికి తీసుకుందాం. ప్లేట్లోనికి తీసుకున్న తర్వాత 1 మినిట్ టైం ఇద్దాం. 1 మినిట్ టైం తర్వాత దీంట్లో మైదా, అదేవిధంగా కార్న్ఫ్లోర్ కలుపుదాం. సో మైదా కార్న్ఫ్లోర్ కలిపి ఈ విధంగా కోటింగ్ ఇద్దాం వీటికి. సో చేతులు ఎక్కువ తక్కువ పెడితే అది పిండి పిండి అవుతుంది. సో అలా చేయకండి, లైట్గా హ్యాండిల్ చేయండి, లేకపోతే మొత్తం ముద్ద అయిపోతుంది. సో ఈ విధంగా మీరు కార్న్ఫ్లోర్తోని ఫస్ట్ మైదాతోని తర్వాత కార్న్ఫ్లోర్తోని కోటింగ్ ఇచ్చుకోండి. కోటింగ్ ఇద్దాం. సో కోటింగ్ ఇచ్చిన తర్వాత వీటిని ఏం చేద్దామంటే నెక్స్ట్ ఫ్రై చేద్దాం. ఫ్రై చేయడానికి మనము జనరల్గా అందరూ చాలా డీప్ ఫ్రై చేస్తారు. నేను కొద్దిగా ఇన్నోవేటివ్గా హెల్దియర్గా ఉండడానికి షాలో ఫ్రై చేస్తున్నాను. నేను చాలా తక్కువ నూనె తీసుకున్నాను. ఈ నూనెతోనే మనం మొత్తం కంప్లీట్ చేయాలి. మళ్ళీ మన నూనె యూజ్ చేయడం అనేది ఏముండదు. షాలో ఫ్రై ఒక 3 to 4 minutes చేస్తున్నాను హై ఫ్లేమ్ మీద. సో మాడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఒకసారి ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ఉల్లిగడ్డను తీసుకొని ఈ విధంగా పెటల్స్ కట్ చేసుకుంటున్నాను. మామూలుగా చిన్నగా కట్ చేయకుండా ఈ విధంగా పెటల్స్ లాగా ఈ ఉల్లిగడ్డతోని పెటల్స్ తయారు చేసుకున్నాను. సో ఉల్లి పెటల్స్ తర్వాత చేసేది ఏంటంటే, నేను ఒక షిమ్లా మిర్చ్ హాఫ్ తీసుకొని దాన్ని ట్రయాంగులర్ షేప్లో ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. ఇంతకుముందు ఉల్లి పెటల్స్ ఏ విధంగా తయారు చేశానో అదేవిధంగా ఆల్మోస్ట్ సేమ్ ఈ షిమ్లా మిర్చి యొక్క లేదా క్యాప్సికమ్ యొక్క పెటల్స్ అనేటివి రెడీ చేసుకున్నాను. సో నా దగ్గర ఉల్లి క్యాప్సికమ్ రెడీ అయింది. తర్వాత పచ్చిమిరపకాయ తీసుకున్నాను, ఎందుకంటే ఇది chilli mushroom. సో దీన్ని సన్నగా ఈ విధంగా తరుగుకోవడం జరిగింది. సో చిల్లీ కూడా రెడీ. చిల్లీ తర్వాత next comes the spring onion. So కొంచెం పొరక ఉన్న, కొంచెం గ్రీన్గా ఉన్న స్ప్రింగ్ ఆనియన్స్ని తీసుకొని ఈ విధంగా సన్నగా కట్ చేసుకున్నాను. తర్వాత ఒక 5-6 ఎల్లిపాయలు తీసుకున్నాను, పొట్టు తీసి దాన్ని కూడా సన్నగా తయారు చేసుకున్నాను. ఇప్పుడు ఒక చిన్న అల్లం ముక్క తీసుకొని ఈ విధంగా తురుముకున్నాను. తర్వాత కొత్తిమీర. సో అన్నిట్లో కంపల్సరీ మధ్యలో కొత్తిమీర లేని డిషే ఉండలేదు. సో ఇవన్నీ రెడీ అయినాయి నా దగ్గర, మీరు చూడొచ్చు. సో నెక్స్ట్ మళ్ళీ ఇంతకుముందు మనం ఏదైతే నూనె మిగిలిందో దానిలోనికి ఎల్లిపాయ, అల్లం తురుము, పచ్చిమిర్చి. So next spring onion. Spring onion తర్వాత ఒక్కసారి కలిపి చూడండి సాయ్ సాస్. సో వీటిని కొంచెం కలుపుకున్న తర్వాత సాయ్ సాస్ పోస్తున్నాను, 2 spoons of soy sauce. So మళ్ళీ బిగ్ స్టర్, మంచిగా కలపండి. కొంచెం వాటర్, అబ్బా నీళ్ళు ఎక్కువ పడ్డాయి, మీరు కొంచెం నీళ్ళు తక్కువ చేసుకోండి. నాకు ప్రాబ్లం లేదు, ఎందుకంటే నేను కొంచెము వెట్గా తింటాను, గ్రేవీ లాగా ఉంటే తింటాను, నాకు నచ్చుతుంది కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువైనా నో ప్రాబ్లం. కొంచెం సాల్ట్, సాల్ట్ తర్వాత కొంచెం చక్కెర, షుగర్, మిరియాల పొడి, పెప్పర్ పౌడర్. కొంచెం దగ్గర అయిన తర్వాత కొంచెం చాలా ఒక 2 minutes ఈ విధంగా బాగా కలిపిన తర్వాత హై ఫ్లేమ్ మీద వినేగర్, వినేగర్ లేకపోతే ఇంత నిమ్మరసం పోసుకోండి, ప్రాబ్లం లేదు. వినేగర్ పోసి మళ్ళీ ఒకసారి గట్టిగా కలపండి. తర్వాత కార్న్ఫ్లోర్లో వాటర్ కలిపి స్లరీ తయారు చేయండి. సో ఇది చిక్కబడడానికి ఇది ఉపయోగపడుతుంది, మీకు తెలుసు. సో కార్న్ఫ్లోర్ స్లరీ చిక్కబడుతుంది, చూస్తున్నారు కదా, right, nice. So cornflour slurry కొంచెం ఇంకొద్దిగా పోసిన. సో మంచిగా కలిపిన, మళ్ళా కలిపిన తర్వాత మన మష్రూమ్స్ను తీసుకొచ్చి ఇంతకుముందు ఫ్రై చేసుకున్న, షాలో ఫ్రై చేసుకున్న మష్రూమ్స్ను తీసుకొచ్చి దీంట్లో వేసిన బెల్ పెప్పర్స్, షిమ్లా మిర్చు లేదా క్యాప్సికమ్ వాటి ముక్కలు, ఉల్లిగడ్డ పెటల్స్, ఆనియన్ పెటల్స్ అంటున్నాం మనం, రేకులు అనొచ్చు, నేను ఉల్లి రేకులు అంటున్నాను, అట్లా కూడా అనుకోవచ్చు. మళ్ళీ మెల్లగా కలపాలి, పిచ్చి పిచ్చి కలిపితే మొత్తం ముద్ద ముద్ద అవుతుంది, జాగ్రత్త. మెల్లగా కలిపిన తర్వాత దగ్గరికి వస్తుంది ఇక మనది ఆఖరి పొజిషన్కి వస్తున్నాము.
కొంచెము ఫ్లేమ్ బాగా ఎక్కువ చేసి ఈ కొత్తిమీర ఏది ఉన్నదో దాన్ని ఒక్కసారి పైన కలిపి ఒక్కసారి అటు ఇటు ఊపి స్టవ్ బంద్ చేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. నేను చెప్పినా కదా కొద్దిగా గ్రేవీ ఎక్కువైందని, బట్ స్టిల్ it's okay. మీరు కొంచెం వాటర్ పర్సంటేజ్ తక్కువ చేసుకుంటే సూపర్ ఉంటుంది. ఇక దీన్ని మంచిగా రొట్టెలా పెట్టుకొని తింటే సూపర్ ఉంటుంది. munching చేస్తే మజా ఉంటుంది. తయారు చేయండి, ఎంజాయ్ చేయండి.